అండి అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమిని పిఏగా అపాయింట్ చేసుకున్న తర్వాత గగను భూమితో నేను ఒక మ్యాటర్ చెప్తూ ఉంటాను, నువ్వు నోట్ చేసుకుంటూ ఉండు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి గగన్కి దగ్గరగా వచ్చి చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ అయితే చూడు ముందు 4 అడుగులు దూరంగా జరుగు, వెనక్కి జరుగు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వెనక్కి వెళ్ళిన తర్వాత చూడు నువ్వు ఎప్పుడు క్యాబిన్లకు వచ్చినా కూడా ఇంతే డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. అలాగేనండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. చూడు ఇలా అండి తొండి ఏవండి అని పిలవడం మానేసాయి, నువ్వు సార్ అని పిలవాలి అని చెప్పేసి గగను అంటాడు. ఎందుకలా అని చెప్పేసి భూమి అంటుంది. ఎందుకంటే నువ్వు నా పిఏవి కదా, అందుకే సార్ అని పిలవాలి అని చెప్పేసి గగను అంటాడు. అలాగే అండి అని చెప్పేసి ఇక భూమి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగను మ్యాటర్ చెప్తూ డియర్ బచల్నాల్ అంటూ ఇంగ్లీష్లో చెప్తూ ఉంటాడు. ఇక భూమి అయితే గగన్ చెప్పేదంతా కూడా నోట్ ప్యాడ్లో రాస్తూ ఉంటుంది. రాయడం పూర్తయిన తర్వాత ఇక గగన్ అయితే ఏం రాసావో ఇటువు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. ఇక దాంతో భూమి ఇదిగోండి అని చెప్పేసి నోట్ ప్యాడ్ గగన్ చేతికి ఇస్తుంది. ఇక అందులో భూమి అంతా కూడా తెలుగులో రాయడం చూసి గగను ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటిది, నేనేం చెప్పాను, నువ్వేం రాసావు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే మీరు చెప్పిందే కదా నేను రాశాను, అందులో ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్లు ఉన్నాయా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే నేను ఇంగ్లీష్లో రాయమని చెప్తే నువ్వేంటి తెలుగులో రాసావు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే మీరు చెప్పిందే కదండి నేను రాశాను అని చెప్పేసి భూమి గగన్తో అంటూ ఉంటుంది. గెట్అవుట్ అని చెప్పేసి ఇక గగను భూమిని బయటికి వెళ్ళమని చెప్పగానే ఇక భూమి అయితే క్యాబిన్లో నుండి బయటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ అయితే కార్కి ఇవ్వడం కోసం అని చెప్పేసి గగన్ క్యాబిన్ వైపు వస్తూ ఉంటాడు. ఇక చెర్రీని చూసిన భూమి అయితే టెన్షన్ పడిపోతూ పరిగెత్తుకుంటూ క్యాబిన్ లేక వచ్చేసి ఇక గగన్ని చూసుకోకుండా గగన్ పైన పడిపోతుంది. ఇక దాంతో గగన్ కూడా కింద పడిపోతాడు. ఇక చెర్రీ అయితే మే I come in అని చెప్పేసి లోపలికి వచ్చి చూడగానే ఇక అప్పటికే గగను ఇంకా భూమి ఇద్దరు ఒకరి మీద ఒకరు పడిపోయి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక దాంతో చెర్రీ అయితే ఇద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.